రామాయంపేట నుండి వెళుతున్నటువంటి 765 DG national highway present Balanagar నుండి స్టార్ట్ అవుతుంది. హైదరాబాద్, నిర్మల్, హైదరాబాద్, నర్సాపూర్, గుమ్మడిదల, మెదక్, రామాయంపేట, సిద్దిపేట, వరంగల్ నుండి ఎల్కతుర్తి వరకు పోయేటువంటి రోడ్డును రామాయంపేటలో కావాలని చెప్పేసి రోడ్ రామాయంపేట డెవలప్ కాకుండా ఊరు బయట నుండి బైపాస్ తయారు చేస్తున్నారు. అది ఎందుకని చెప్పేసి అధికారులను అడిగితే ఏమంటున్నారంటే రామాయంపేటలో ఇండ్లు ఎక్కువగా పోతున్నాయని 450 ఇండ్లు పోతున్నాయన్నారు. ఆ ఇన్ఫర్మేషన్ అనేది రాంగు. టోటల్గా ఎస్సీ కాలనీ నుండి మొదలు పెడితే మెదక్ రోడ్డు వరకు టోటల్ మేము అకౌంట్స్ లెక్క చేస్తే 50 ఇండ్ల కంటే, 50-60 ఇండ్ల కంటే ఎక్కువ లేవు. అది కాంట్రాక్టరు కుమ్మక్క అయిపోయేసి వాళ్ళు అమౌంట్ ఎక్కువ వస్తుందని చెప్పేసి బ్రిడ్జిలు వేసుకుంటూ రామాయంపేటలో 8 మీటర్లు అంటే దాదాపు 30 మీటర్ల హైట్ తోటి బ్రిడ్జిలు వేసుకుంటా హైవే తయారు చేస్తున్నారు. దానివల్ల ప్రజలకు ఎటువంటి లాభదాయకం లేదు. రామాయంపేట 100% నష్టపోతుంది. అందువల్ల ఊర్లోకి వెళ్ళి పోవాలని చెప్పేసి మేమందరము వ్యాపారస్తులం అందరము ధర్నా చేస్తున్నాము. అధికారులు కూడా దయచేసి ఖచ్చితంగా ఊర్ల నుండి డెవలప్ చేసి డివైడర్లు వేసేసి రామాయంపేటలో ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా మంచి డివైడర్లు వేసేసేసి రోడ్డును డెవలప్మెంట్ చేసి ఊర్ల నుండి పంపించగలరని చెప్పేసి కోరుతున్నాము. బైపాస్ పోవడం వల్ల ఇదివరకే ఆల్రెడీ NH 44 bypass పోయింది. దానివల్ల ఎటువంటి బస్సులు ఆగడం లేదు. వ్యాపారస్తులు పోవడానికి కానీ ప్రజలు పోవడానికి కానీ హైదరాబాద్ కానీ నిర్మల్ హైదరాబాద్ పోవాలంటే ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా అయిపోయినాయి. పొద్దున నుండి మొదలు పెడితే సాయంత్రం వరకు 4 బస్సులు 5 బస్సులు కూడా ఆగడం లేదు. మళ్ళీ ఈ బైపాస్ వేయడం వల్ల సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి పోయేటువంటి బస్సులు ఎటువంటి బస్సులు కూడా ఆగాయి. ఆర్డినరీ బస్సులు తప్ప ఎక్స్ప్రెస్ బస్సులు ఒక్కటి కూడా ఆగాయి దానివల్ల. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఊళ్ళ నుండే పోతే చిన్న వ్యాపారస్తులు కూడా అందరికీ ప్రతి ఒక్కరికి దందాలు నడుస్తాయి, పెద్దవాళ్ళకు కూడా దందాలు నడుస్తాయి. ఈ బైపాస్ కింద ఊరవతల నుండి పోతే రామాయంపేట 100% కుంటుపడిపోయి ఒక తండాగా మారుతుందని చెప్పేసి మా యొక్క మనవి. అధికారులు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని బైపాస్ను క్యాన్సిల్ చేయాలి. అది కూడా గవర్నమెంట్, నేషనల్ హైవే గవర్నమెంట్ ప్రకారంగా ఢిల్లీ నుండి ఎటువంటి అధికారికంగా అది అసలు రానే రాలేదు, శాంక్షన్ రాలేదు. ఖాళీ బిల్డరు శాటిలైట్ సర్వే చేసేసి మ్యాప్ ఒకటి బయట పెడుతున్నాడు, దాన్ని అలాట్మెంట్ కాలేదు. ఇప్పుడు కొత్తగా దాన్ని మళ్ళీ పర్మిషన్ గురించి అధికారులకు పంపిస్తున్నారు. ఈ ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ ఇది దృష్టిలో పెట్టుకొని దాన్ని విరమించాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
ఏదైతే ఉందో రామాయంపేట నుంచి బైపాస్ తీయడం వల్ల ఇక్కడ పూర్తిగా వ్యాపార వ్యవస్థలు పూర్తిగా కుంటుపడిపోతాయి. ఇప్పటికే ఒక బైపాస్ వల్ల వ్యాపారాలు ఏమీ నడవడం లేదు. దయచేసి ఈ బైపాస్ నిర్మాణాన్ని విరమించుకొని వ్యాపార వర్గాలకు సహాయం చేయగల.